ఇవాళ శాసనసభలో కూడా ఎంతసేపు మాకు మైక్ ఇయ్యరు, మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారు. మీరు ఇవాళ దయచేసి మీడియా మిత్రులను కూడా కోరుతున్నా, ముప్పై తొమ్మిది మంది ఉన్న మాకెంత సమయం ఇచ్చారు, మిగతా పార్టీలకు ఎంత సమయం ఇచ్చారో ఒక్కసారి మీరు ఆలోచించండి. తీయండి సభ రికార్డులు చూడండి. ఇవాళ గౌరవనీయులు పెద్దలు శ్రీహరి గారు మాట్లాడితే ఎన్నిసార్లు అడ్డం తలిగారు, ఎన్నిసార్లు ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినారు. మరి ఇతర పార్టీ సభ్యులు మాట్లాడినప్పుడు ఎన్ మీరు ఎంత ఇంటరప్షన్ ఉన్నది, వారికి ఎంత సమయం ఇచ్చారో కూడా ఒకసారి పరిశీలించాలని చెప్పి కూడా నేను జర్నలిస్టులను, మీడియా మిత్రులను, రాష్ట్ర ప్రజల్ని కూడా కోరుతా ఉన్నాను. Thank you.
కాళేశ్వరంకి వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే పది రూపాయలు కూడా రావట్లేదు, వైట్ ఎలిఫెంట్గా మారిందని మంత్రులు అంటున్నారు.
ఇప్పటిదాకా అదే చెప్పినా కదా బైసాం. ఇప్పుడు కాళేశ్వరం ఫలితాలు ఏందో చెప్పినా కదా, ఎన్ని జిల్లాలకు త్రాగునీరు వచ్చింది, ఎన్ని చెరువులు నిండినాయి, ఎంత మత్స్య సంపద పెరిగింది, ఎంత పంట పండింది. గతంలో రాష్ట్రంలో తొంభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే ఇవాళ మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండినాయి. మ్యాజిక్ చేస్తానో మంత్రం వేస్తానో పంట పండుతుందా? మూడు కోట్ల మెట్రిక్ టన్నుల పంట ఎందుకు పండుతుంది? వాళ్ళకి ఏమైందంటే మా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది కనుక దాని మీద బుర్ర జల్లాలి, ఏదో ఒక రకంగా మాకు ఒక చెడ్డ పేరు తెచ్చి ప్రజల్లో అనుమానాలు కలిగించేటువంటి ఒక దుష్ప్రచారానికి వాళ్ళు పాల్పడుతూ ఉన్నారు. బట్ నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఇప్పుడు రేపు నీళ్ళు రాలేదనుకో, ఇప్పుడేమో ఆల్రెడీ మేము రిజర్వాయర్లు నింపి పెట్టినాం కనుక నీళ్ళు ఇప్పుడు యాసంగికి పోతున్నాయి, ఇబ్బంది లేదు. రేపు వచ్చే వానకాలం వచ్చే యాసంగి నీళ్లు రాలేదనుకో, కేసీఆర్ ఉండగా నీళ్ళు వచ్చినాయి ఇప్పుడు ఎందుకు వస్తలేవు అని ప్రజలు ఆలోచించారా? Thank you.
ఈరోజు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన మీరు నీటి ఎత్తిపోసే బాధ్యతలు తీసుకుంటే అప్పగిస్తామని చెప్పారు.
అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు
ఎస్, ఇప్పుడు కూడా అవకాశం ఉంది. ఇంజనీర్లు చెప్తున్నారు, వాళ్ళకి చేత కాకపోతే ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్పమనండి, వాళ్ళని తప్పుకోమనండి, మేము చేసి చూపిస్తాం.
మీకు బాధ్యతలు ఇస్తామన్నారు.
అవునే దిగుమను, రేవంత్ రెడ్డి రాజీనామా చేయమని నేను ఎక్కి చేపిస్తాను.
Sir sir
Revanth రెడ్డి రాజీనామా చేయమను, నన్ను నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేను చేసి చూపిస్తాను.
sir నిన్న సార్ నిన్న
నాకు బాధ్యత ఇస్తా అంటే I'm ready to take it.
Sir నిన్న విజిలెన్స్ రిపోర్ట్ మీద
ఆయనకు చేత కాదు Harish Rao నువ్వు చేయంటే చేసి చూపిస్తా.
సార్ నిన్న విజిలెన్స్ రిపోర్ట్ మీద ప్రెజెంటేషన్ ఒకటి చేశారు సార్. దాంట్లో కంప్లీషన్ చేయక ముందనే కంప్లీషన్ సర్టిఫికేట్ ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చిందంట.
సి, నేను I have to see the report. That's why I'm telling you, whatever the action you want to take, you take. Whoever is responsible, you take the action. But రైతుల్ని ఇబ్బంది పెట్టకు, రైతులకు నష్టం కానీయకు, పునరుద్ధరణ చర్యలు చేయండి అంటున్నాం. You are at liberty to take action.
Sir, మీరు అడిగే డిమాండ్
Sir కాసేపటి క్రితమే CM Revanth Reddy పదేళ్ళు నేనే సీఎంగా ఉంటాను, అధికార కేసీఆర్ ఎట్లా అధికారంలోకి వస్తానో నేను చూస్తాను.
See బైసాబ్, ఎవరు ఎన్నేళ్ళు ముఖ్యమంత్రి ఉండాలని మనం కాదు నిర్ణయించాల్సింది, రాష్ట్ర ప్రజలు నిర్ణయిస్తారు.
దానికి
ప్రజల నిర్ణయం శిరోధార్యం. ప్రజలు ప్రజలు అంతిమంగా న్యాయ నిర్ణేతలు. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయండి, మేము కోఆపరేట్ చేస్తామని చెప్పినాం కదా. నిన్న నల్లగొండ సభలో కూడా కేసీఆర్ చెప్పారు, ఐదేళ్లు మీరే ఉండండి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయండి అని నల్లగొండ సభలో చెప్పినారు కదా కేసీఆర్ గారు. మీరు బాగా చేస్తే ప్రజలు మీకు మళ్ళీ అవకాశం ఇస్తారు, బాగా చేయకపోతే బండకేసి కొడతారు మిమ్మల్ని. అంతిమంగా పబ్లిక్ హ్యాస్ టు డిసైడ్.
సభ సభకు రమ్మంటున్నారు కానీ.
వస్తారబ్బా, ఎందుకు రాడు ఆయన, ఎందుకు తొందరపడుతున్నాడు? అన్నీ అన్నీ చూస్తారు మీరే. రైట్.
అంటే భాష మీద మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రి పోయిందా అని అంటాడా?
శాసనసభలో మాట్లాడతారండి. గతంలో కేసీఆర్ను కాల్ చేయాలని మాట్లాడండి, ముఖ్యమంత్రి ఉండే కేసీఆర్ ఆ రోజు. ఈయన ప్రతిపక్ష నాయకుడిగా, ప్రతిపక్ష నాయకుడు కాదు, పీసీసీ ప్రెసిడెంట్గా ఉండి ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని కాల్చి పారేయాలి అన్నాడు. అనడా లేదా రేవంత్ రెడ్డి గారు? మీరే సాక్ష్యం కదా బైసాబ్. ఉరిదీయాలని మాట్లాడిండు, కాల్చి పారేయాలని మాట్లాడిండు. అటువంటి భాష ఆయన మాట్లాడొచ్చా? ఇంకోటి, పబ్లిక్ మీటింగ్లో మాట్లాడడం వేరు, శాసనసభకు ఉండేటువంటి ప్రాధాన్యత కానీ, శాసనసభకు ఉండేటువంటి శాంటిటీ కానీ, శాసనసభలో ఉండే సాంప్రదాయాలు ఆయన తెలియయా? Thank you.